ఏ భావనైనా సరే స్వీకరించండి, వ్యతిరేకించండి. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నిదానంగా వదిలేయండి. ఇప్పుడు మీ శరీర బరువును గమనించండి. మీ శరీర బరువు 40 కేజీలు, 50 కేజీలు, 60 కేజీలు ఎంతైనా వదిలేయండి మీ కూర్చున్న దగ్గర. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నిదానంగా వదిలేయండి. అలాగే మీ భావాలను గమనించండి, మీ ఆలోచనలు గమనించండి. అన్నిటినీ స్వీకరించేయండి. మీ భావాలను, మీ ఆలోచనలు కూడా స్వీకరించాలి. భగవంతుడు మనకిచ్చినటువంటి అందమైన కానుక, దీన్ని గౌరవించండి, ప్రేమించండి. భగవంతుడు మనకు పార్షాలిటీ లేకుండా అన్ని అవయవ భాగాలన్నీ కూడా సక్రమంగా సృష్టించాడు. ఏ అవయవ లోపం లేదు. మనసులోనే భగవంతునికి కృతజ్ఞత వ్యక్తం భావజేయండి. ఓ my God, అన్ని కరెక్ట్గా ఇచ్చావు, ధన్యవాదాలు. లోపల తెలుపుకోండి. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నిదానంగా వదలండి. మీరే శాంతి, మీరే ఆనందం. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నిదానంగా వదలండి. ఇంకొక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నిదానంగా వదిలేయండి. శాంతి మంత్రం చెప్తాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. అందరికీ బాగుందా? అందరూ చేయగలగా రోజు చేస్తూ ఉంటే మీరు ఎవరైనా షేర్ చేసుకోవచ్చు. సార్ నాకు కొంచెము దీనివల్ల కొంచెం ఎఫెక్ట్ జరిగింది, కొంచెం బాగా అనిపించింది అనుకుంటే ఎవరైనా కూడా ఇప్పుడు ఏం జరిగిందో దాన్ని వీడికి వచ్చి షేర్ చేసుకోవచ్చు. నాకు బాగా జరిగింది, బాగుంది, కొన్ని ఉంటాయి కదా నాకు శరీరం.
మనకే మన ఆరోగ్యం కోసం ఒక టైం కేటాయించి మీరు బాగుపడండి అని చెప్పినప్పుడు మనం ఇతరుల గురించి ఎప్పుడు పని చేస్తుంటాం, కానీ మన గురించి మన కుటుంబం గురించి మనం నేర్చుకోవడము ఇది చాలా అవసరము. నిజంగా నేను కూడా ఎక్కువ కూర్చోవాలంటే కూర్చోలేకున్నా మీరు బాగా కూర్చొని యోగా చేస్తుంటే చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు క్లాప్స్ అనేది కొత్త పద్ధతి ఇట్లా చెప్పినారు, అది చాలా నచ్చింది నాకైతే. కూడా క్లాప్స్ కొట్టడం రాకెట్ లాగా వెళ్ళిపోవడం అంటే ఆ బాడీలో ఉత్సాహం అనేది అనిపించింది నాకు. మేము వెనకాల అనుకున్నాం ఎప్పటి నుంచి క్లాప్స్ కొడితే ఇట్లానే అనాలా అనేది చాలా అనిపించింది సార్. నేను నిన్న అబ్సెంట్, ఈరోజు వచ్చాను, చాలా సంతోషము. నేను అందరితో అదే అంటున్నాను, ఇంత మంచిగా మన కోసము 6 గంటలకు వచ్చి హ్యాపీగా నేర్చుకోవడం మంచిది. ఏ ఏ కార్యక్రమాలు చేస్తుంటాం కాబట్టి మీరు కూడా దయచేసి మీ పిల్లల్ని అందరినీ తీసుకొని వచ్చి ఇవి నేర్చుకోవాలి. ఎప్పుడు బిజీగానే ఉంటాం కానీ మనం ఈ ప్రకృతి ఇచ్చేటివన్నీ నేర్చుకుంటే చాలా సంతోషము. ఓకేనామా?
Thank you madam, thank you sir. Madam చెప్పినట్టు లేడీస్ అమ్మ, మీరు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ముందు కూర్చోండి అమ్మా మీకు, ఎందుకంటే అదొక ఆర్డర్ బాగుంటుందని మా అభిప్రాయం సార్. తెలిసి బాగా ఆర్గనైజ్ చేస్తారు. మిగతా రేపు ఎక్కువ జనాలు పోగు చేస్తే ఆ ఉత్సాహము, ఆ ఉత్తేజము, శ్రద్ధ ఇవన్నీ ఉండాలి. అది thank you sir.
Thank you, thank you, thank you sir.
ఏమైనా మాట్లాడితే చెప్పండి sir.
So రెండే నాకు
ఏదన్నా మీకు సార్ చెప్పినట్టు డౌట్స్ ఇంకా ఏదన్నా ఉంటే చెప్పండి సార్. ఇప్పుడు మేడం గారు చెప్పారు, మీ నుంచి ఏమొస్తుందో చూస్తే కొద్దిగా మేము
మనం కనీసం ఒక 10 రోజులు ప్రాక్టీస్ చేస్తే ఆ ఆనందాన్ని ఫీల్ అవుతాం.
మీరే గురువులు అవుతారు.
అందరికీ నమస్తే. ముఖ్యంగా మనం ఆ స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. మన మీద మనకనేది ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. మనం ఎలా ఉన్నాం, సంతోషంగా ఉండాలా అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ యోగా వల్ల మనకు అనారోగ్య పాలు కాకుండా ఇంకోటి వర్క్ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టి మన వర్క్ పూర్తి చేయడానికి కూడా వీలుంటుంది. అలాగే మన కుటుంబంలో కూడా అందరితో సంతోషంగా మెలగలుగుతాం, ఎప్పుడు స్ట్రెస్ పెట్టుకోకుండా మైండ్లో. కాబట్టి చాలా ఉపయోగకరంగా ఉంది సార్. మా పిల్లలు కూడా వచ్చారు, మనవడు మనవరాలు కూడా వచ్చారు యోగాకి. వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు. అందరూ కూడా యోగా వల్ల అందరూ సంతోషంగా ఉండగలుగుతాం. Okay, thank you sir.
5:55 or 5:50 ఇక్కడ అసెంబుల్ అవుదాం, ఇంక్లూడింగ్ నాతో పాటు. నేనైతే రోజు వస్తాను, దాని అనుమానం లేదు. ఏదో ఎక్సెప్షన్, మొన్న 1 గంట ఇది నాకు ఫస్ట్ డే కడప నుంచి వచ్చేసరికి, అయినా నేను వచ్చాను ఫస్ట్ డే కాబట్టి. అంటే టైంతో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు. తర్వాత మనము ఏది మనకి రోగాలు ఉన్నాయి లేదా ఇబ్బందులు ఉన్నాయి, అవి పోగొట్టుకోవడానికే ఇక్కడికి వస్తాం. సో కాబట్టి అందరం మనం రావాలి. క్యాడర్తో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు, దేంతో సంబంధం లేదు. ఇక్కడికి వచ్చి ఆ ఫీల్ని మనం అందరం ఎంజాయ్ చేయాలని అందరినీ కోరుతున్నాను. వచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ మందిని మోటివేట్ చేసి వస్తే ఇంకా ఇక్కడ నలుగురు గురువులు వాళ్ళ టైంని వెచ్చించి మన కోసం వస్తున్నారు. నిజంగా వాళ్ళ సమయాన్ని కూడా మనం తీసుకోవచ్చు మంచిగా. ఇక్కడ ఎక్కువ మంది వస్తే ఇంకా వాళ్ళకి బాగా మనల్ని నేర్పించేదానికి ఉంటుంది. సో కాబట్టి అందరూ రావాలని కోరుతున్నాను. Thank you.
Thank you sir.